Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మన వీడియో ఏంటంటే కందిపప్పు వడ అన్నమాట. చూడండి, కందిపప్పుని 3 అవర్స్ ఈ విధంగా నానబెట్టుకోవాలి. చూడండి, ఈ కందిపప్పు తీసుకున్నాను. ఇది నాన్నాక చూడండి ఎంత పెద్దగా అయిందో. చూడండి, నానితే ఈ విధంగా అవుతుందన్నమాట. ఇలా 3 అవర్స్ నానబెట్టేసి వడకి ఒక 2 ఎర్రగడ్డలు, మీడియం సైజ్ 2 ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాను. అదేవిధంగా కొంచెం అల్లం, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, లవంగం 2 తీసుకోండి. ఇక్కడ లవంగం కూడా పెట్టానండి, లవంగం 2. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ మనం లవంగము, అదేవిధంగా అల్లం, పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసుకుందామండి. ఇది గ్రైండ్ చేసుకొని పప్పు ఉంది కదా, పప్పు ఇందులోకి వేసుకొని చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు మనం పప్పును వేసుకుందాం. నేను కొంచెమే కాబట్టి వేసిండేది, ఒకేసారికే సరిపోతుందండి. ఒకేసారికి వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం అక్కడక్కడ ఒక్కొక్క పప్పు ఉంది అనేసి నేను పెట్టాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొత్తిమీర అన్నీ మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకున్న ఎర్రగడ్డలన్నీ ఇందులోకి వేసుకొని, అదేవిధంగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. నార్మల్గా వడకి మిక్స్ చేస్తాం కదండి, అదేవిధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. మీ రుచికి సరిపడా సాల్ట్ వేయండి. అదేవిధంగా కొంచెం సోడా వేద్దాం, లైట్గా వేసుకుందాం. సోడా వేస్తే వడ బాగా పొంగుతుంది కదా, కొంచెం వేసి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ సోడా కూడా వేసి వంట సోడా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇక అంతే అండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇక వడ తట్టుకొని వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ బాగా వేడవగానే వడేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే బాగా కాగిందనమాట. ఈ విధంగా తట్టుకొని ఇలా వడ వేసుకోవాలి.
ఇలా ఒక్కొక్కటే మీకు ఎంత అవుతుందో ఆయిల్కి అన్ని వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసి సిమ్లో కొంచెం మంట తగ్గించుకోండి. ఎందుకంటే వడ త్వరగా ఇట్లా మంట హైగా ఉంటే పైన బాగా కాలిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మీరు సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మగా ఉండే కందిపప్పు వడ అయితే రెడీ అయిపోయిందనమాట. తినేకి ఇది చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, మీరు మామూలుగా శనగపప్పు వడ తిని అలవాటు అయి ఉంటుంది కదా, మీకు అది బోర్ కొడితే ఈ విధంగా కందిపప్పుతో కూడా ఈ విధంగా అయితే ట్రై చేసుకోవచ్చు. తినేకి చాలా బాగుంటుంది కమ్మగా. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you. Bye.